Welcome to J P News.
కూటమి నాయకులు మాట్లాడే తీరు చూస్తుంటే దయ్యాలు వేదాలు వర్ణించినట్లుందని పెళ్లకూరు జెడ్పీటీసీ నన్నం ప్రిస్కిల్లా విమర్శించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డిపై కూటమి నాయకులు చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ శుక్రవారం నాయుడుపేటలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జెడ్పీటీసీ ప్రిస్కిల్లా మాట్లాడుతూ కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డి గురించి కూటమి నాయకులు చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. ఎందరికో రాజకీయ ఓనమాలు నేర్పిన వ్యక్తి సత్యనారాయణ రెడ్డి అన్నారు. ఆయన గురించి మాట్లాడే అర్హత కూటమి నాయకులకు లేదన్నారు. ఈ సమావేశంలో M P P Polamreddy Sekhar Reddy, Y C P trade union state council సభ్యులు నల్లు మోహన్, వైస్ ఎంపీపీ సుధారాణి, మండల కన్వీనర్ ఒబ్బు వెంకటయ్య, బాలు ఆనంద్, సుబ్రహ్మణ్యం, ఎల్లూరు అశోక్, రమణయ్య, కె కుమార్, కటకం జయరామయ్య, పాలేటి నాగార్జున్ తదితరులు పాల్గొన్నారు.
ఇలాంటి విషయాన్ని మేము తీవ్రంగా మేము వైఎస్ఆర్సీపీ కార్యకర్తలం అందరము ఖండిస్తున్నాం. ఆయన నీడలో మా అందరికీ దళితులు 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 కులాల పేర్లు ఎత్తద్దు. మేము ఇక్కడ ఉన్న వాళ్ళు దాదాపు సగాటికి సగం పైగా దళితులమే. ఆయన నీడలో బతికే వాళ్ళమే. రాజకీయ భవిష్యత్తు ఇచ్చిన నాయకుడు మా పెద్ద ఆయన. ఆయన గురించి మాట్లాడే అర్హత కానీ ఎటువంటి ఇది కానీ మీకు లేదు. కూటమి నాయకులకు చెప్తున్నాం, ఇంకొకసారి కానీ మా పెద్ద ఆయన జోలికి వస్తే మేము ఒప్పుకోము. ఆయన వెనకాల ఒక సైన్యమే ఉంది. ఆ సైన్యాన్ని ఎదుర్కొనే శక్తి మీ కూటమి నాయకులకు లేదు. అధికారం గురించి అవినీతి గురించి మాట్లాడే ఇది మీకుందా అని అడుగుతున్నాం. అదేవిధంగా బెల్ట్ షాపుల గురించి మాట్లాడుతున్నారు. ఎక్కడ పట్టినా గుడి లేదు, బడి లేదు, ఇళ్ల మధ్య మహిళలు తిరగాలంటేనే భయపడుతున్న రోజుల్లో ఈరోజు మనం ఉంటున్నాం. ఒక రాక్షస పాలనలో ఈ యొక్క కూటమి నాయకులు ప్రజల్ని భయభ్రాంతులు చేస్తున్నారు. ఇలాంటి సిచ్యువేషన్లో ఎట్లుందంటే మీరు మాట్లాడేది దెయ్యాలు వేదాలు వల్లించినట్టుంది.
నిన్నటి రోజున కూటమిలో ఉన్న కొంతమంది నాయకులు ఒక అవినీతి అధికారిని ఆయన హీరోయిజం చేసినట్టుగా ఏదో మునిగిపోయినట్టుగా వచ్చి ఒక అవాకలు చవాకలు పెడుతూ ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. వీళ్ళు సమాజానికి ఏం తెలియజేయాలనేసి ఒక అవినీతి పరుడు ఏసీబీ వాళ్ళకి దొరికితే ఆయన మంచి వ్యక్తి అని చెప్పి వీళ్ళు ఎలా సర్టిఫికేట్ ఇస్తున్నారో అర్థం కావట్లేదు. అంతా మంచితనం అతనిలో ఉంటే మీరేం చేస్తున్నారు? ఏసీబీ అధికారులు ఆ రోజంతా ఉన్నారు కదా నైటు, ఆ రోజే మీరు వెళ్ళి స్టేషన్ ముందు వెళ్ళి ఆయన చాలా గుడ్ పర్సన్ అని చెప్పేసి ఈ తెలియపరిచినటువంటి నాయకులు వెళ్ళి అక్కడ వెళ్ళి ధర్నా చేసి ఉండాల్సింది. ఆ డైపర్ రెడ్డి అని చెప్పేసి ఒక అతను సంబోధించాడు. ఈ డైపర్లు మార్చే నాయకుడు కావాలి ఇతను అనుకుంటాను. ఊరు మండలంలో కొండలు తినేశారు. ఎవరయ్యా తిన్నది? నీ పక్కన కూర్చొని ఉన్నారే, చూడడం లేదా? అదే తెలుగుదేశం మురళీకృష్ణారెడ్డి, చైతన్య కృష్ణారెడ్డి రా శరసనంపేట కొండకాడికి పోయి అవి చూస్తే ఎవరు గుర్తుకొస్తారో అక్కడ ప్రజలు చెప్తారు. ఇంకొకటి, అయ్యా, మీరు చెప్పారు మా బాస్ గురించి, మా జగన్మోహన్ రెడ్డి గారి గురించి, ఆయన అరాచక పాలన మేము నేర్చుకున్నామంట. ఎక్కడ అరాచక పాలన? నువ్వు ఈ స్థాయికి వచ్చావంటే ఏడి నుంచి వచ్చావు? మా బాస్ జగన్మోహన్ రెడ్డి గారు భిక్ష వల్లనే వచ్చావు. అదేవిధంగా సంజీవన్న గారు, మా పెద్ద ఆయన సత్యనారాయణ రెడ్డి గారు నీకు రెండు సార్లు టౌన్ ప్రెసిడెంట్కి ఇవ్వబట్టి నువ్వు ఈరోజు ఆ స్థాయికి వెళ్ళావు. ఈ రోజుకి కూడా వైసీపీలతో కంటగలిసి వాళ్ళతో కలిసి నువ్వేదో తెలుగుదేశం వాళ్ళ కాడ హీరోయిజం చూపించుకోవడం కోసం ఈరోజు నువ్వు చేసే ప్రయత్నాలు పాటలు అంతా ఇంతా కాదు. ఇదంతా ప్రజలు గమనిస్తున్నారు. మీరు చేసే పొరపాట్లే రేపు మీ గుణపాఠం చెప్ప.